మహాశివరాత్రి వేళ మంథనిలో నీళ్లు లేని గోదావరి నదీ తీరాన్ని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ పరిశీలించారు. మంథని ప్రాంత ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో మహాశివరాత్రి వేళ పుణ్యస్నానాలు ఆచరిస్తారని పుట్ట మధుకర్ అన్నారు. అయితే గోదావరిలో నీళ్లు లేకుండా చేసి భక్తుల మనోభావాలతో Congress ప్రభుత్వం ఆడుకుంటోందని ఆయన విమర్శించారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుల్లో నీటిని ఆపకపోవడం వల్లే గోదావరిలో నీళ్లు లేని పరిస్థితి తలెత్తిందన్నారు. మంథని ఎమ్మెల్యే మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు చిత్తశుద్ధి లేదని పుట్టా ఆగ్రహం వ్యక్తం చేశారు.
Congress పార్టీ వాళ్ళు కావాలని మేడిగడ్డ బ్యారేజ్ను నిర్వీర్యం చేసి దాని మీద ఏదో ఒక లబ్ధి పొందాలని దుష్ప్రచారంతో సమ పద్నాలుగు నెలలుగా ఇవాల్టి వరకు కూడా మేడిగడ్డ బ్యారేజ్లో నీళ్ళు ఆపకపోవడం వలన మేడిగడ్డ బ్యారేజ్ ఒక పిల్లర్ కుంగిపోతే కుంగిపోవచ్చు కాక పైన ఉన్నటువంటి అన్నారంకి ఏమి ఇబ్బంది లేదు, ఆ పైన ఉన్నటువంటి సుందిళ్ళకి ఏ ఎలాంటి ఇబ్బంది లేదు. వాటిని కూడా కనీసం సెటర్లు కిందికి దించి నీళ్ళు ఆపకపోవడం వలన ఇవాళ సముద్రం తలాపుకు పెట్టుకొని చేప నీళ్ళకేడ్చిన చందంగా మంతిని గోదావరి కనబడుతూ ఉన్నది. వెయ్యిల సంఖ్యలో అక్కడ ఒక చిన్న పాయ ఉంటే స్నా మునుగుతలేరు, దాంట్లో పండి బొర్లుతా ఉన్నారు ప్రజలు. అంటే చాలా దయనీయమైన పరిస్థితి ఇవాళ మనం గోదావరిని చూస్తూ ఉన్నాం. ఆ రోజు కాళేశ్వరం బ్యారేజ్ లేకపోయినా కూడా మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు గుండారం నుంచి నీళ్లు బొక్కలవాగు నుంచి తీసుకొచ్చి ఇట్లా వాడి పైకెక్కించి నీళ్లు స్నానాల కన్నా మేము వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇవాళ Congress పార్టీ ఒకవైపు రేవంత్ రెడ్డి గారు ఏ విధంగానైతున్నాడో స్థానిక ఎమ్మెల్యే అంతకన్నా ఇంకా ఘోరంగా ఉండడానికి కారణం ఇది. ఆయనకు చిత్తశుద్ధి లేదు, పట్టింపు లేదు. ఈ మంతిని ప్రజలు ఓట్ల కోసం మాత్రమే పనిచేస్తారనే భావనలో ఉన్నటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తే కనబడుతూ ఉన్నది. ఇక్కడ కనీసం వసతులు కూడా లేవు, నీళ్లు లేవు, వసతులు లేవు. ఒక మంత్రి ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎంత గొప్పగా